మీ కూతుర్ని టార్చర్ పెట్టి మీకు దక్కకుండా చేశాడు. ఇప్పుడేమో మీ మనవరాల్ని కూడా మీ నుండి దూరం చేశాడు. మీ అబ్బాయి దిగుల్ని చూస్తుంటే మా వల్ల కావటం లేదు. అక్కలేని లోటుని ఇంకా కోలుకోలేకపోతున్నాడు. ఇంట్రెస్టింగ్గా ఉందా? మరైతే ఇంకెందుకు ఆలస్యం, 78 abinetri In The Mask స్టోరీలోకి వెళ్ళి అసలు ఏంటి ఈ కథ అని చూసేయండి. హాయ్ గైస్, ఈరోజు abinetri In The Mask 78వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నా పెళ్ళాం మా ఊరి గురించి, మా ఊరి ఆచారాల గురించి చాలా సీరియస్గా చెప్పేస్తుంది. నేను వెంటనే నా పెళ్ళాం వైపు చూస్తూ, తల్లి శాంతించు, శాంతించు మా తల్లి, శాంతించు మా కామ తల్లి, శాంతించి మా ఊరు తల్లి, శాంతించు మా అమ్మోరు తల్లి, శాంతించు శాంతించు అంటూ నేను దానికి నా రెండు చేతులు జోడిస్తూ మొక్కుతూ మోకాళ్ళ మీద కూర్చొని చెప్పాను. తను నన్ను మరలా ఒకటి వీపుకేసి లాగిపెట్టి కొట్టింది. నా చొక్కా పట్టుకొని గట్టిగా పైకి లేపి నన్ను హగ్ చేసుకుంది. ఏంటి ఈ వింత, అమ్మగారికి మా మీద దయ ఎందుకంతా అని అడిగాను. రే అకాచాన్, నువ్వు నాకు దొరికిన వరానివిరా. ఎంతమంది అమ్మాయిలు నీ జీవితంలో ఉన్నా కూడా నీకు ఒక స్పెషల్ అయిన అమ్మాయిగా నన్ను ఉంచావు కదా అని ఎమోషనల్గా బాగా ఫీల్ అయ్యి మాట్లాడేసింది. నేను కూడా తనని గట్టిగా కౌగిలించుకొని తన మెడ మీద ముద్దు పెట్టి, అవును రాక్షసి, వాళ్ళందరూ మనుషులు కాబట్టి నాకు కనెక్ట్ అవ్వలేదు, నువ్వు రాక్షసివి కాబట్టి నాకు కనెక్ట్ అయ్యావు అని చెప్పి నవ్వాను. తను కూడా వెంటనే పకపక నవ్వుతూ, అవును నువ్వు రాక్షసి రాజువి, నా బంగారు కొండవి అంటూ ముద్దు పెట్టుకుంది. నాకైతే చాలా నిజంగా గర్వంగా అనిపించింది నా పిచ్చిదాన్ని చూసి. నేను కూడా తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నిజంగా నిజమే నువ్వు చెప్పింది, నువ్వు నా జీవితంలోకి వచ్చిన వరానివి, ఎప్పటికీ నా గుండెలో నీ స్థానం ప్రత్యేకం, ఎవరొచ్చినా పోయినా నీవు మాత్రం నా మనసులో నుండి చెరిగిపోవు అని చెప్పాను. ఎదురుగా ఇక పుస్తకం చదువుతూ నా జీవితాన్ని నేనే చూసుకుంటున్నాను అని నవ్వుకొని తన చెయ్యి పట్టుకొని చూస్తున్నా. ఆ రోజు మంత్రిగారి ఇంట్లో అందరూ మౌనంగా ఉన్నారు. మంత్రిగారు ఎంత దిగులుగా వారి అబ్బాయిని లోపలికి తీసుకువచ్చి తన రూంలో పడుకోబెట్టాడు. మంత్రిగారి పియ్యే, మీరు ఒక మాట చెప్పండి అయ్యగారు, మీ అల్లుడు చేసే నకరాలు నక్కీలకు సహా విరగదీసి పక్కన పడేస్తాం. నీ కూతుర్ని టార్చర్ పెట్టి మీకు దక్కకుండా చేశాడు. ఇప్పుడేమో మీ మనవరాల్ని కూడా మీ నుండి దూరం చేశాడు.
మీ అబ్బాయి దిగులును చూస్తుంటే మా వల్ల కావటం లేదు. అక్కలేని లోటుని ఇంకా కోలుకోలేకపోతున్నాడు. ఇప్పుడేమో మేనకోడల్లేని లోటు ఎలా తీరుస్తాడు అని అన్నాడు. మంత్రి విచారిస్తూ, అరే నా దిగులంతా అది కాదు, ఎలాగోలా వాడిని నేను నచ్చచెప్పటం బుజ్జగించగలను. నేను చేయలేకపోయినా మన దొరసాని ఉంది కదా, తను చూసుకుంటుంది వాడి సంగతి. కానీ ఇప్పుడు వచ్చిన చిక్కల్లా మన ఊరి గురించే. ఆల్రెడీ 16 సంవత్సరాల కిందట ఏం జరిగిందో మర్చిపోయావా? ఇప్పటికీ మన దొరసాని మన ఊరి వారిలో ఇంటికి అందరి ఇళ్ళకి వెళ్ళలేని పరిస్థితి, తన ఇంటికి కూడా తన వారసురాలుగా ఉండలేని పరిస్థితి. ఈ ఊరి కట్టుబాట్లను దాటితే ఈ ఊరిలోకి వచ్చే అవకాశం లేదు కదరా. అందుకనే భయంగా ఉంది. ఇక నా మనవరాలు ఈ గడప తొక్కదేమో. నేను ఇంకా జన్మలో తనని చూడలేను. నా అల్లుడికి ఇవన్నీ తెలియవు కదా. ఏదో పిల్లల ఆట అనుకొని నా మనవరాల్ని తీసుకువెళ్ళిపోయాడు. కానీ మన ఊర్లో కరుడు కట్టిన ఆచారాల్ని మంట పెట్టకూడదని తయారైన ఆ గుంపు నుండి మన మనవరాల్ని ఎలా తప్పించాలి? శాపం ఏమీ రాకుండా చేయాలి తన మీద. 16 ఏళ్ల కిందట మన ఊరు వాళ్ళు అందరూ కలిసి ఎవరైతే ఊరు దాటి కట్టుబాట్లు దాటి వెళ్తారో వాళ్ళు అర్ధాయుస్తోటి పోతారు అని శపించారు కదా. నాకు అదే దిగులుగా ఉంది, నా మనవరాలికి ఏమైనా అవుతుందేమో అని. శాపం నుండి ఎలా విముక్తి చేయాలిరా అని అన్నాడు గంభీరమైన స్వరంతో. అప్పుడే రంగడు అక్కడికి వచ్చి, దొరగారు నీ బాంచన్, మీరు సెలవిస్తే నేను ఒకటి చెప్తా. ఆ శాపం నీ మనవరాలికి ఏమీ తగలదయ్యగారు. ఈ ఊరి ఆచారం ప్రకారం నీ బిడ్డకు రాత్రి గడపవలసిన చిట్టి వచ్చింది ఎవరికో కాదు, నా లచ్చిందేవి కొడుకు అభిమన్యుడితోనే. ఈ విషయం ఊరంతా పొక్కిపోయినది కూడా. మీరెందుకు దిగులు పడుతున్నారు శాపం తగిలిద్దని? నా మనవడు రాత్రంతా చక్కగా చిన్న దొరసానితో గడిపి వచ్చినాడు. వాడి ముఖంలో మునుపెన్నడూ మేము ఆ సంతోషం చూడలేదు. ఏంటిరా అయ్యా, పిల్ల నీకు నచ్చినదా అంటే రేపొద్దున పంచాయతీలో చెప్తాను అంటున్నాడు అని చెప్పాడు. మంత్రిగారు ఒక్కసారిగా కుర్చీలో నుంచి పైకి లేచి, ఏంటిరా నువ్వు చెప్పింది? రాత్రి నీ మనవడితో నా మనవరాలు రూంలోకి వెళ్ళినాదా? వారిద్దరు కార్యమైనదా? అలా ఎలా జరుగుతుందిరా? నా మనవరాలు తండ్రి దానిని లాక్కుపోయినాడు కదా అని విచిత్రంగా ఆలోచిస్తూ చెప్పాడు. గేమ్ గవన్నీ మాకు తెలియదు. బహుశా మన ఊరి పిల్లల్ని కాపాడే ఆ పెద్ద దొరసాని ఏమైనా ముసుగులో వచ్చినాదేమో. గోమాలు వాడిని మళ్ళా ఒకసారి ఆనవాళ్ళు కనుక్కుంటా. ఇక నేను వస్తానయ్యా, మీరేమి దిగులు పడకండి. మీ మనవరాల మీద మచ్చ అయితే రాదు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మంత్రిగారి ముఖంలో చిరునవ్వు. ఎదురుగా తన తండ్రి పక్కన కాలు మీద కాలు వేసుకున్న దొరసాని ఫోటో.
తన తండ్రేమో ఆమె భుజంపై చేయి వేసి నుంచున్నాడు టీవీగా. మంత్రి ముఖంలో చిరునవ్వు మరొక్కసారి మెరిసింది. ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి, దొరసాని, నువ్వు ఇలా రక్షించావా మరొక్కసారి నా కుటుంబాన్ని? 16 సంవత్సరాల క్రితం నా ఊరిలో నా కొడుకు ద్వారా పోబోతున్న పరువుని నీ మనవరాల్నిచ్చి కాపాడావు. అది ఊరు అందరికీ తెలుసో తెలియదో కానీ నాకు మాత్రం తెలుసు. నా వంశం పోగొట్టుకోకుండా నీ మనవరాల్ని నా ఇంటి మహాలక్ష్మిని చేసి నువ్వు చేసిన ఆ గొప్ప పని ఇప్పటికీ నేను మరువలేను. ఇప్పుడు మరొక మారు నా మనవరాలు కూడా రక్షించినావా? నీకు చేతులెత్తి మొక్కాలి దొరసాని, మా ఇంటికి దేవతవు నువ్వే అని సంతోషంగా లోపలికి వెళ్ళాడు. ఆ విషయం ఊరంతా పొక్కింది. దొరసాని కన్న పిల్లలను రక్షించడానికి ముసుగులో రాత్రి గుడి దగ్గర ఉన్న రూంలోకి వెళ్ళింది అని. కానీ ఇది ఆ ఊరి ఆచారాల పెద్దల దగ్గరకు వెళ్లకుండా జాగ్రత్త పడ్డారు ఆ ఊరి ప్రజలు. పొద్దు పొద్దుగా పంచాయతీ సమయం అవ్వగానే ఊరు జనమంతా అక్కడికి వచ్చారు. అప్పుడే నేను అక్కడ నుంచొని ఉన్నాను. 16 ఏళ్ల వయసులో రింగు రింగుల జుట్టుతో, అప్పుడే వస్తున్న నూనూగు మీసాలతో, గుండెలో బలమంతా కళ్ళల్లోకి చూపిస్తూ ఆ ఊరి మనుషులు, సర్పంచులు, మనుషులు, పక్క ఊరి నుండి ఉన్న పెద్దవాళ్ళందరూ పంచాయతీకి వచ్చి నుంచున్నారు. హాయ్ గైస్, ఈరోజు కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ చేయటం మర్చిపోకండి. మరియు వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.